ఇదివరకు ఉదయాన్నే హాయిగా బయటికి వెళ్ళి వచ్చేసి ఒక టీ తాగి, అంటే అప్పట్లో పెద్దవాళ్ళు లుంగి కట్టుకుని హాయిగా పేపర్ చదువుతూ ఆ వార్తలు మీద వ్యాఖ్యానం చేస్తూ కూడా పక్కన వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు అరుగుల మీద. కానీ ఒక పేపర్నే 2-3 ఏళ్ళ వాళ్ళు పంచుకోవటం ఇవి కూడా చూసేవాళ్ళం. ఇప్పుడు మనకి రాత్రిపూట అలవాటు అయిందనమాట. లైఫ్ నాటు మార్చేసాం కదా సోషల్ మీడియా పుణ్యమాని. ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తా.
తంబళ్ళపల్లి దగ్గర ఒక కల్తీ మద్యం జరుగుతుందనేది ఎక్సైజ్ డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎన్ఫోర్స్మెంట్ విభాగం పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉంటారు. ప్రతి నెల జరిగే అమ్మకాలని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు. ఎక్కడన్నా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ ఉంటారు. దానిలో భాగంగానే అక్కడ ఒక కల్తీ మద్య విధానం జరుగుతుందనేది ఐడెంటిఫై చేయటం జరిగింది. చేసి రైడ్ చేశాం. అందుట్లో ఎంతటి వాళ్ళు ఉన్నా సరే సమస్య లేదని చెప్పి ముఖ్యమంత్రి గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు. దాని ప్రకారం అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా సంబంధం ఉందని చెప్పి తెలిసిన వెంటనే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాకుండా కేసులు కూడా చాలా తీవ్రంగా వాళ్ళ మీద సెక్షన్స్ పెట్టించడం జరిగింది. అదే కాకుండా ఎక్కడ ఎలాంటివి జరిగినా, ఎందుకంటే మేము చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం. ఇవాళ గత ప్రభుత్వంలో చేసినటువంటి విధానాల వల్ల ప్రజలు నష్టపోయారు. ఇలాంటి అక్రమాలు చేస్తే సహించేది లేదని చెప్పి మొట్టమొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. ఇవాళ ఎంత ఎన్ఫోర్స్మెంట్ విభాగం కానీ డిపార్ట్మెంట్ కానీ ఇవాళ బోర్డర్లో పూర్తిగా చెక్ పోస్టులు పెట్టాం. ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని కూడా నవోదయం కింద ఇల్సిట్ లిక్కర్ ఎక్కడా కూడా లేకుండా ఇవాళ అరికట్టుతూ ఉన్నాం. కలుగుల్లో ఎలకల్లాగా వస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు పందికొక్కుల్లాగా. మీకు అసలు మేం చేసాం, డిపార్ట్మెంట్ చేసింది, మీరేమైనా చేశారా ఏంటిది? డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు చెక్లు చేస్తూ ఉంటాం. ఎక్కడ ఎలాంటి జరిగినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది ప్రభుత్వం. అందుకనే ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేశాం. ఇంకా అరెస్టులు జరుగుతున్నాయి, ఎవరన్నా ఉన్నా కూడా కేసులు కూడా కట్టుదిట్టంగా పెట్టాం. పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేశాం.
టోటల్గా ఈ ఇన్స్టిట్యూట్ ఇక్కడ
ఇది మొత్తం కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు మేము జరిగినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ ఉంటే మటుకు ఇలాంటి పునరావృతం కాకుండా సీరియస్గా ఉంటుంది. చాలా అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడం. ఇలాంటివి చేసే వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ జరిగినటువంటి దాంట్లో ఎవరైతే ఇప్పుడు జనార్దనో లేకపోతే ఇంకొక అతను ఏదో సమ్వాట్ పేర్లు చెప్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయో అన్నీ తీస్తాం డెఫినెట్గా. ఇప్పుడు వీళ్ళకి లేవా?
ఇందులో వైసీపీ మూలాలు
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి సౌత్ ఆఫ్రికాలో లేవా? వీళ్ళు ఏమైనా పతితులా?
అది కొల్లు రవీంద్ర గారు ఏమంటున్నారంటే, అసలు మేం కదా దాడులు చేసింది, మేం కదా పట్టుకుంది, ఎక్సైజ్ శాఖకు సంబంధించిన వాళ్ళు కదా ఈ నకిలీ మద్యం వాళ్ళని పట్టుకుంది,
ములకల చెరువు ఎక్సైజ్ సిఐ హిమబిందుపై ప్రభుత్వం వేటు వేసింది.
YSRCP వాళ్ళు మాట్లాడటం ఏంటి అంటున్నారు.
మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం.
ఇంకా కావాలంటే పీడీ యాక్ట్ కూడా పెడతాను. అయితే ఇప్పుడు ఒకటి చూద్దాం, ఒక వీడియో చూద్దాం చూడండి.
చెప్పండి మురళి.
లక్ష్మి, అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కల్తీ మద్యం వ్యవహారం బయటపడిన నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఈ ఘటన పైన తీవ్రంగా పరిగణిస్తుంది.
బ్రేకింగ్ పెద్దగా వేయరు, ఈ ఈటీవీలో కానీ బ్రేకింగ్లు పెద్దగా వేయరు, ఆ ఫోన్లు తీసుకోవడం కూడా చేయలేరు వాళ్ళు. చాలా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళకి సడన్గా ఏమన్నా లైవ్
గత 4 రోజుల నుంచి కూడా ములకల చెరువు ప్రాంతంలో, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో పెద్ద ఎత్తున కల్తీ మద్యం లభ్యమైంది.
ఈ రిపోర్ట్లు తీసుకోవాలంటే చాలా ఆక్వర్డ్గా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్. మిగిలిన వాళ్ళు కానీ బ్రేకింగ్ ప్రతి బులెటిన్లో పెట్టుకుంటారు, ప్రతి న్యూస్ ప్రతి అరగంటలో, అంటే గంటకు ఒకసారి అరగంట అయితే.
ప్రధానంగా ములకల చెరువు ప్రాంతంలో హైవే సమీపంలో ఒక గోడౌన్ లో పెద్ద ఎత్తున కల్తీ మద్యం దాదాపు 3-4 నెలల నుంచి తయారవుతూ ఇతర ప్రాంతాలకు సరఫరా అవుతున్నప్పటికీ స్థానికంగా
ఇప్పుడు చూడండి, మొలకలూరు ఎక్సైజ్ పాపం హిమబిందు గారిని తొలగించారట. ఎందుకు అంటే అలసత్వం ప్రదర్శించారట. ఇక్కడే మీరు సరిగ్గా గమనించండి,
అందులో భాగంగానే ములకల చెరువు ఎక్సైజ్ సిఐ హిమబిందు పైన రాష్ట్ర ప్రభుత్వం వేటు వేసింది.
3-4 నెలలుగా అట.
ఆమెను వెంటనే విధుల నుంచి తొలగిస్తూ విజయవాడ ఎక్సైజ్ కమిషనరేట్ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు.
వీళ్ళే చెప్తున్నారు 3-4 నెలల నుంచే జరుగుతుంది ఇదని.
ఉన్న పలంగా ఆమె
సో అది ఇప్పుడు దీన్నంతటినీ కొన్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళు కావాలని డిబేట్ పెట్టేసేసి వాళ్ళు ఏం చెప్తారంటే, ఇక్కడ ఆడియో వింటే వాళ్ళది మైండ్ పోతుంది అనమాట. అందరూ YSRCP వాళ్ళే ఉన్నారంటారు, అందరూ వాళ్ళే అట. ఏం మూసుకున్నారు ఎవరు కంప్లైంట్ చేయకుండా TDP వాళ్ళు చేస్తుంటే అని నేను అడుగుతాను ఇవన్నీ. మరి ఇంతమంది YSRCP వాళ్ళు ప్రతి వాళ్ళు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వీళ్ళే అంటుంటే మరి కూటమి ప్రభుత్వం ఏం మూసుకుంది? కంప్లైంట్ చేయకుండా, పట్టుకోకుండా? రియల్ టైం గవర్నెన్స్ కదా, ఆర్టీజీఎస్ గవర్నెన్స్ సిస్టమ్ కదా. మరి ఎక్కడ నేరస్తులున్నా గుండెల్లో కబడ్దార్ నిద్రపోతావు నేనున్నానని గుర్తుంచుకోండి అంటారు కదా, ఎందుకు చేయలే? మనం పొలిటికల్ లీడర్లా కాకుండా ఇంకొక గాది కొంత పందికొక్కులాగా ఉంటాడని చెప్తాం మనం. అతనేమన్నాడు చూడండి ఇక్కడ.
మనం చెప్పుకుంటూ ఆ మద్యం మీద ట్యాక్సే కావాలన్నా? ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు, క్వాలిటీ మద్యం ఏంటి, క్వాలిటీ లేని మద్యం ఏంటి? నేనంటే దాని మీద మద్యపానం హానికరం, అని ఒక పక్కన కాషన్ ఉంటది. అసలు మద్యపానం హానికరం తాగొద్దని చెబుతూ ఇంకా క్వాలిటీ అంటే ఇంకెంత ఆశ్చర్యం అనిపించట్లా మనం మాట్లాడుకోవడానికి అసలు అది ఆ పదమే. అట్లా అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎవరిని నిందించాలి? పాలకులనే నిందించాలి. ఇక్కడ మనం పాలకులే కదా. అది మేమా మీరా ఇంకో పట్టణ ఇంకో పట్ట ఏ పట్ట అందుకే రాజకీయ నాయకులు ఏ పట్ట నాకు కానండి, ఎవరు నిందించాలి? ఎవరు అధికారం ఉంటే వాళ్ళే నిందిస్తారు ఖచ్చితంగా, నిందలు పడాల్సిందే.
ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఏం మాట్లాడలేడట, అంటే దూరం జరుగుతున్నారు మెల్లిగా.
జరిగిందంటే కానీ మీకు ఇప్పుడు ఉన్న పరిపాలన.
సో ఏంటంటే ఇది TDP కి సంబంధించిన విషయం అని అటు బీజేపీ కానీ TDP వాళ్ళు కానీ దూరంగా ఉన్నారు. మరి ఛానల్స్ అయితే భుజాన్ని మోస్తున్నాయి. నేను మహేష్ బాబు సినిమాలో ఒక డైలాగ్ ఉంది కదా, ఏది మన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో, ఒక అమ్మాయిగా పుడితే ఇంత ఇంత అదృష్టం కలుగుతుందా అనేలాగా చేసేస్తానా అని. అట్లా ఒక జర్నలిస్ట్గా ఉంటే ఇంత దరిద్రం చేస్తారా అన్నట్టుగా చేస్తున్న వాళ్ళ గురించి నేనేం మాట్లాడలేను. కానీ జర్నలిస్టులుగా ఉంటే లేదు ఒక వార్తని సమాచారం సేకరణ లేదు వాళ్ళకి అందించాలి అనుకుంటే పార్టీలు తీసి పక్కన పెట్టండి. నా జయచంద్రారెడ్డి ఎవరు, లేకపోతే ఈ జనార్దన్ రావు ఎవడు, కొడాలి బోసుబాబు ఎవరు, కొడాలి శ్రీనివాస్ ఎవరు, వీళ్ళందరిని వదిలిపెట్టండి. అక్కడ జరిగినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలి, లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలి. వదిలేసి అధికారులను పట్టుకోవటం ఏంటి? అధికారులు నిర్లక్ష్యం వహించినందుక. అంటే మొన్న మధ్య రౌడీ నెల్లూరులో ఒకరికి ఇది వచ్చింది కదా, ఏంటది, పెరోలు ఇచ్చినందుకు నిజాలు బయటపడతాయేమోనని ఒక లేడీ డాన్ లోపలేశారు కదా, అలాగే పట్టించినందుకు ఈమెకి సస్పెన్షన్ ఆ శిక్ష. ఇది నేను చెప్పదలిచింది. బాయ్.